హాయ్ ఫ్రెండ్స్, మదనంతపురం హోటల్స్ దాటిన తర్వాత ఈ ప్లేస్ ఉంటుంది. పంట మొక్కలైతే తీసేశారు, పొలం అయితే ఇలా ఉంది. ఇది కూడా పూర్తిగా ఈ కొమ్మలు కూడా తీసేస్తే వెతికేదానికి సులభం అవుతుంది. ఈ పొలం మంచి పొలం అని వెతికేదానికి ప్రయత్నం చేయొచ్చని నాకు ఒక అన్న చెప్పడం వల్ల ఈ పొలానికి వచ్చాను. ఇలా ఉన్నాయన్నమాట పరిస్థితి. నాకు తెలిసి ఒక నెల ఆగితే మంచిది అనుకుంటున్నాను. కనిపించే ఆ కొమ్మలు కూడా క్లియర్ చేస్తే బాగుంటుంది వెతికేదానికి. ఎక్కువగా నేలపై ఆకులు రాలిపడి ఉన్నటువంటి చెట్టు కొమ్మ ఆకులు ఎక్కువ ఉండటం వల్ల వెతికేదానికి చాలా కష్టం ఉంటుంది. ప్రయత్నం చేద్దామని వచ్చాం. చాలా సేపు నుంచి చూస్తున్నాను ఇక్కడ ఈ ప్రాంతంలో ఒక్కటంటే ఒకటి కూడా దొరికింది లేదు. ఈ పంట పొలాలు మొత్తం దాదాపుగా ఇలా ఉన్న పొలాలు పంటని తీసేసిన తర్వాత తొలకరి చినుకులు పడతాయి కదా, ఆ టైంలో వస్తే బాగుంది. పంటలు తీసారు కావాలనుకుని వచ్చేసాం ప్రయత్నం చేయడానికి. ఇక్కడ చివరిలో ఒక ముగ్గురు వెతుకుతా ఉన్నారు. చూసేదానికి భలే ఉన్నాయి, చిన్నగా ఉన్నాయి ఇవి మేకలు. ఇప్పుడు రాకుండా ఉంటేనే బాగుంటుంది అనిపిస్తుంది. ఇక్కడ ప్రయత్నం చేయడం చాలా కష్టంగా ఉంది. ఇప్పుడు కరెక్ట్గా ఒక నెల తర్వాత వచ్చి చూస్తే కనుక నాకు తెలిసి పండగ ఉంది కదా, ఆ పండగ అయిపోయిన తర్వాత బహుశా ఈ పంట పొలాన్ని శుభ్రం చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది అనుకుంటున్నాను. అందరికీ ఈ రాయి మాత్రం ఎలాంటి పొలంలో కనిపిస్తుంది. ఈ రాయి కనుక మీకు మీరు వజ్రాలు వెతికేటప్పుడు లభిస్తే ఆ పొలాన్ని వెతకండి, ప్రయత్నం చేయండి. కుదిరితే ఇలాంటి రాళ్ళను కూడా మెల్లగా చిన్న సైజు సుత్తి తీసుకొని పగలగొట్టే ప్రయత్నం చేసి వెతకండి.
నాకు తెలిసి ఈ వీడియో ఈ యొక్క రాయి మాత్రమే బెస్ట్గా ఉంటుంది, ఉపయోగపడుతుంది అనిపిస్తుంది. ఈ వీడియో ద్వారా మీకు తెలియపరుస్తుంది. ఇంకోటి ఏంటంటే మొక్కలు తీయలేదు కాబట్టి, పంట పొలాలు ఇంకా క్లియర్ చేయలేదు కాబట్టి మీకు వెళ్ళొద్దు అని చెప్పేదానికి ఇది ఒక చిన్న వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఎవరైనా Rayalaseema వెళ్ళి వెతికేదానికి ఇంట్రెస్ట్ ఎక్కువ చూపించే వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళు వెళ్ళకుండా వాళ్ళ యొక్క ప్రయాణంలో వాళ్ళు చేసుకునే నష్టం రూపాయి నష్టం అవ్వకుండా ఉంటుంది. ఎవరైనా వెళ్ళాలనుకునే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. అన్న కూడా చెప్తున్నారు, పంటలు తీసున్నారనేసి వచ్చాను, ఇవాళ నేను వచ్చింది. ఒక నెల ఆగితే బాగుండేది, అయినా వెళ్తున్నాను తమ్ముడు, ఇప్పుడే అన్నం తినేసి, ఇప్పుడు కాకుండా ఒక నెల తర్వాత వస్తే బాగుండేది తమ్ముడు అని అన్న చెప్పడం జరిగింది. ఈ ప్రాంతాల్లో అన్న ఒక చెట్టు చివర ఆగుతాడు. ఆ పొలం చాలా మంచి పొలం. ఇప్పుడు దాకా మనం అక్కడే చూసి వస్తున్నాం. ఆయనది ఏ ఊరో ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు మనకి. గమనించవచ్చు, ఆ చెట్టు దగ్గర ఆ మంచి పొలం ఉంది. ఆ పొలంలో దొరికినటువంటి ఒక మంచి రాయి. ఎవరైనా ఈ రాయిని గుర్తించగలరా? చూసేదానికి ఎందుకు పనికిరాని ఒక రాయిలా కనిపిస్తుంది. ఇది టెస్టింగ్ చేసిన తర్వాత వజ్రం అని డిసైడ్ అయింది. నిజంగా ఎవరు నమ్మలేరు, ఇలా కూడా రాళ్ళు ఉంటాయి అని చెప్పడానికి ఆ పొలంలో 2 సంవత్సరాల క్రితం దొరికినటువంటి రాయిని వీడియోలో మరొకసారి మీకు చూపిస్తున్నాను. మిస్ చేసుకోకండి. వెండిపోత స్టీల్ కోటింగ్లో కనిపించకుండా ఉన్నటువంటి ఇలాంటి రాళ్ళు ఈ ప్రాంతంలో ఉంటాయి. మదనంతపురం హోటల్స్ దాటిన తర్వాత ఇక్కడ ఒక డాబా వస్తుంది. ఆ డాబా నుంచి అటుగా దారి ఉంది. మేడిపండు చూడు మేలిమై ఉండు, పొట్ట వైపు చూడు పురుగులు ఉండు అని ఊరికనే చెప్పలేదు పెద్దోళ్ళు. ఇలా వీడియో చూసి ఎక్కువ నష్టపోమాకండి. పంటలు తీసేశారు కదా, వెళ్ళి వెతకొచ్చు కదా అనేసి ప్రయత్నం చేసి వృధాగా మీ డబ్బులు పోగొట్టుకోకుండా ఉంటారనేసి మీకోసం ఒక వీడియో. ఇది ఇలా ఉంది ఈ పంట మొత్తం. ఇక్కడ వచ్చి వెతికేదానికి ఇప్పుడు చాలా కష్టంగా ఉంటుంది. ఎవరు దయచేసి వెళ్ళకండి. ఒక నెల తర్వాత పంటలు శుభ్రంగా ఖాళీ చేస్తారు, అప్పుడు వెళ్ళి ప్రయత్నం చేయండి. ఈ దగ్గరలో మాకు ఒక చిన్న కాలువ ఉంది. కరెక్ట్గా చెప్పాలంటే అశోకుడి శిలాశాసనం ఎదురుగా ఉండేటువంటి రోడ్డు పక్కన ఒక పంట పొలం దాటిన తర్వాత వచ్చే కాలువ అన్నమాట ఇది. ఆ కాలువలో మేము ప్రయత్నం చేశాను. అక్కడ రాళ్ళు ఇలా ఉన్నాయి. వీటిని శుభ్రం చేయాలి, టెస్ట్ చేయాలి అన్నట్టుగా కనిపిస్తుంటాయి. చూసేదానికి కింద ఎందుకు పనికిరాని రాళ్ళులా కనిపిస్తుంటాయి. ఏది కూడా వృధాగా పడేయకండి. ఎవరికైనా టెస్ట్ చేసే వాళ్ళకి ఇచ్చి ఉపయోగపడేలాగా ఉంటే మీకు డౌట్ అనిపిస్తే అలా ప్రయత్నం చేయండి. వీడియోలో చూసినటువంటి రాయి టెస్టింగ్ చేస్తేనే అతనికి వజ్రంగా గుర్తించగలిగారు. ఈ ప్రాంతంలో ఇలా ఉంది పరిస్థితి అని తెలియజేయడానికి మాత్రమే ఈ వీడియో. పూర్తిగా చూడటానికి ప్రయత్నం చేసే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఈ కాలంలో లైట్ గ్రీన్ కలర్లో కనబడుతున్నటువంటి కొన్ని పలుకురాళ్ళు ఉన్నాయి. అవి ఏం రాయి అనేది కూడా తెలియదు. ప్రయత్నం చేసాం. పంట పొలాలు ఎక్కువ తీసున్నారు కానీ ఆకు ఉండటం వల్ల అక్కడ వెతికేదానికి ఛాన్స్ లేదు. చూడండి ఎలా ఉందో ఈ రాయి. ఇప్పుడు చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా మోసపోమాకండి. ఎక్కువ ఇలాంటి వీడియోస్ చూసి తపన పడి ఆశతోటి ప్రయత్నం చేయమాకండి. ఖచ్చితంగా ఇవి ఉపయోగపడకపోవచ్చు. ఉపయోగపడే రాయి దొరికినప్పుడు ల్యాబ్ టెస్టింగ్ చేయించడం చాలా ఉత్తమం. దానివల్ల మనకి చాలా లాభం కలిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. గతంలో ఈ ప్రాంతంలో ఎక్కువ నీళ్లు ఉండేవి. సరే చూద్దామనేసి వచ్చాం. ఇలా ఉంది పరిస్థితి. ఇక్కడ కనిపించే రాళ్ళు ఇలా ఉన్నాయి. ఇవైతే చూపించేది ఏది కూడా వజ్రం కాదు. మేము చేసే ప్రయత్నంలో ఇలా కొంచెం పలుకురాయిలా కనిపిస్తూ ఉన్నాయి. ఏదైనా డౌట్ ఉంటే తీసుకెళ్ళొచ్చని మా చిన్న ఈ ప్రయత్నం. వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. చూపించేది ప్రతిదీ కూడా వజ్రం కాదు. 2 సంవత్సరాల క్రితం దొరికినటువంటి రాయిని మీకోసం వీడియోలో చూపించాను. ఆ పొలంలో నేను ఎక్కడైతే నుంచొని నా ఫేస్ తోటి వీడియో తీశానో ఆ ప్లేస్లో దొరికిందనమాట. అది మదనంతపురం దాటిన తర్వాత వచ్చినటువంటి పొలం అది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.